నా దీని గురించి సింపుల్గా చెప్పేస్తా, ఎందుకంటే వీడియో రికార్డ్ చేసినాము, దాదాపు 12 నిమిషాల పైన ఉంది. మీకు అంత ఓపిక ఉండదు నాకు తెలుసు అనమాట. సీడు పేరు తెలియదు. కందుకూరులో వ్యాపారస్తుడు వచ్చేసి వీళ్ళ గింజలు ఇచ్చి నాటమని చెప్పినాడు.
అంటే ఆయన బ్రోకర్నా?
బ్రోకర్. గింజలు ఆయన పంట కూడా ఆయన కొంటాడు అనమాట. లాంగ్ అలసంద ఇది. ఇది ఇచ్చేసి ఏం చెప్పి నువ్వు నాటేనైనా క్వింటాల్ 18,000తో ఎత్తుకొని పోతే ఎండిపోయిన తర్వాత అని చెప్పి ఇచ్చినాడు. వీళ్ళు నాటేసినారు.
అవును,
అయిపోయింది టమాటా తోటలోనే నాటినారు. సింపుల్గా చెప్తాను, మీకు వీడియో చూసి ఓపిక ఉండదు నాకు తెలుసు. ఇట్లా బట్టి అట్లా లాగుతారు ఆ లాస్ట్కి, నాకు తెలుసు అన్నీ. ఎండిపోయిన టమాటా తోటలోనే నాటినారు. పెద్ద ఖర్చు ఏమీ లేదు. గింజలు అయితే ఫ్రీగా వచ్చినాయి. మొక్కలు నాటేసినారు. 3 నెలలు పంట అయిపోతుంది. ఈ పర్టికులర్ వయసు వచ్చిన తర్వాత అన్నీ పెరుక్కొని ఎండేసుకొని ట్రాక్టర్తో దొక్కిచ్చేసి గింజలు చేసేసి గింజలు ఇచ్చి నన్ను ఫోన్ చేసి వస్తాడు. కింటా 100 కేజీలే కదా, 18,000 నికరం వచ్చే
100 కేజీలు కేజీ వచ్చి 180 రూపాయలు కిలో. ఇంకా లెక్కన
కిలో 180 రూపాయలు లెక్కన 18,000 వాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోతారు అనమాట. ఇది పరిస్థితి.
అంతే.
ఇంకా మీకు ఏమన్నా డౌట్లు ఉంటే ఓపుకుంటే ఇట్లా జరుపుకోకుండా ముందే చెప్పేస్తాను.
ఇంకా ఏమన్నా కావాలన్నా వీడియో చేసుకోండి మళ్ళీ.
వీడియో మొత్తం చూసుకోండి. మళ్ళీ మీకు ఇంకో డౌట్, ఈ గింజలు ఏం కంపెనీ అంటే కంపెనీ తెలియదు, మాకు తెలిసిన వాళ్ళు ఎవరు వ్యాపారస్తులు వచ్చి ఇచ్చినారు. మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కనుక్కోవాలనుకుంటే మొలకల చెరువు AR Annadata, PTM road, Gromor ఎదురుగా షాప్ వీల్దే.
తక్షణ నందక
ఆ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ ఫోన్ చేస్తే
నా తక్షణ నందక చాలా బోర్డు పెద్దగా ఉంటుందా?
ఆ బోర్డు దగ్గరకు వచ్చి ఆయన మాట్లాడుకోండి. సో సింపుల్గా చెప్పాలంటే ఇది. ఇంకా ఓపిక ఉందప్ప ఏదో ఇంట్రెస్టింగ్గా చూద్దాం అనుకుంటే చూసుకోండి. పంట మార్పిడికి ఉపయోగపడుతుంది.
మెయిన్ అట్లా ఆ ఉద్దేశంతోనే మనం పెట్టినాం నా.
పల్లా పగులు అర్ధ రూపాయి ఖర్చు లేని పంట.
నేను
నువ్వు మళ్ళీ పొగురుగా చెప్తాను, అర్ధ రూపాయి ఖర్చు లేని పంట అదట.
నా దీనికి వచ్చిన మనం వచ్చిన యూరియా 2 మూటలు, మెగ్నీషియం 1 మూట, తక్షణ 12 లీటర్లు వదిలిన, ఇంకేంది లేదు నా.
అంతే. ఇంకే ఎండిపిండిది ఏంది అనుకోతుండే, టమాటా తోట ఇది అనమాట.
ఇప్పుడు కాదు, ఇప్పుడు ప్రజెంట్ వచ్చి నందక వదులుదాము, నందక తక్షణ 2 మిక్స్ చేసి వదులుదాము అని తెచ్చిన.
ఇంకా సాలదా, ఇంకా వీడియో మొత్తం చూసుకోండి. దాంట్లో అంతా మాట్లాడేసినా మాకు కూడా ఇంకా ఓపిక లేదు. Thank you. కాయలు చూపించిన, కాయలు చూపించు.
నా ఇద్దోనా ఇద్దోనా Welcome.
Thank you. Okay. Long అలసంద ఇది, లాంగ్ వెరైటీ అనమాట. ఇది చాలా పొడవు ఉంటుంది అలసంద. సో తీగజాతి పంటలకు తక్షణ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది, నెంబర్ 1 ఉంటుంది. ఎంత మీరు అది ఫ్లవరు, ఎంత ఫ్లవర్ సెట్టింగ్ అదంతా దాదాపు సెంటీమీటర్లు ఒక 1.5 అడుగు దాకా ఉందన్న, 1.5 అడుగు దాదాపు 40 సెంటీమీటర్ల వరకు ఉంది అలసంద.
అవునా చూడు
ఈ అలసందకు వచ్చేసి మా ఏప తక్షణ వెళ్ళినాడు. ఎట్లనా తక్షణ వెళ్ళిన తర్వాత ఎట్లా ఉంది తీగజాతి పంటలకు?
నా తక్షణ మనము తక్షణ వాడడం వల్ల వచ్చి ఇది అనేది మనకు ఫస్ట్ తక్షణ వాడినలా. ఇదో ఇక్కడ బల్బ్ కాయలు కన్నా ఇవి ఉన్నాయి చూడు, ఇవి దీనివల్ల మనకు దూరం గెలిపినాయి, ఆకులు దూరం గెలిపి పూత కొద్దిగా ఇదిగా వచ్చింది.
ఓకే
ఇప్పుడు వచ్చి చాలా దగ్గరగా వస్తాను ఆయన.
ఓకే. ఫ్లవర్ సెట్టింగ్ బాగా అయిపోయింది.
చూడు ఇక్కడ చూన్నా, ఇక్కడ మనం సీడ్ పెట్టినది నా ఇది చూడు, చాలా దగ్గర దగ్గరగా వస్తాయి.
ఇది అలసంద. ఓకే.
ఓకే. సో తీగ జాతి పంటలకు తక్షణ నెంబర్ 1 ఉంటుంది.
నా టాప్ రిజల్ట్ నా తీగ జాతికి ఏ దానికన్నా కానీలే చాలా బాగుంటుంది. టాప్ రిజల్ట్ లో ఉంటుంది నా తీగ జాతికి అయితే తక్షణ.
ఓకే. ఫ్లవర్ సెట్టింగ్ బీభత్సంగా అయిపోతుంది, దగ్గర దగ్గర కాయలు వస్తాయి నీట్.
ఇంకోటి ఏమంటే తక్షణ అవునా. ఇప్పుడు మనకి ఏం చేయాలంటే మనము దీనికి ఇంతకుముందు తక్షణ వాడినాము, ఇప్పుడు తక్షణ కూడా కలిపి వాడుకున్నాము అనుకో మనం.
ఓకే.
ఎందుకంటే మనము వేరే పంటల్లో కానీ చూసినాం కదా, మన ఓను దీన్ని బట్టినే ఈ గింజ అనేది నువ్వు కాయ పెరికినావు కదా, ఈ గింజ ఉంది కదా, ఇది ఇంకా కొద్దిగా సైజ్ వస్తుందేమో.
ఓకే ఓకే.
ఇప్పుడు ఇదైంది కదా, ఇది ఇంకా ఇంకా పెద్దగా వస్తాయేమో, బాగా అవుట్ అని బాగా వస్తాయి గింజలు.
ఓకే ఓకే. ఇది మా మా ఏంది మొత్తం అంత కాయే కదా స్వామి ఇది.
మనం ఎందుకంటే ఇది మనం చున్నా చున్నా
స్లోగా చూపించాలి దీన్ని మొత్తం.
అంటే నా ఇది వచ్చిన చూడు, ఇక్కడ కాయ ఉందా, ఇదో ఇది ఇక్కడ కాయ, ఇది వచ్చి ఇక్కడ ఉంది చూడు, ఇది వచ్చి దీనికి అనుకునేస్తున్నా.
ఆహా.
మనం వచ్చి ఇంకా ఇక్కడ క్లారిటీ చూపించాం చూడు, ఇది వచ్చి దీనికి అనుకునింది, ఇది వచ్చి దీనికి ఆ పక్కన కాయ ఉంది, ఇది వచ్చి దీనికి ఇట్లా ఈ కాయ ఇదే ఎలకి ఇది ఇదో ఇది ఇదో ఇది ఇక్కడ చూడు, ఇదంతా ఈడ మగ్గ ఇది, ఇదో ఇదంతా మగ్గలే ఇవి. అవంతా ఇదే ఎలక వెయిట్ చేసినామనుకో, ఇంకొక 5 డేస్ తర్వాత అయినామనుకో అదంతా పోతున్నా ఫ్లవరింగ్ నా.
ఇదంతా పూత.
ఇదో ఇక్కడ మొత్తం అంతా చిన్న నా ఎందు మనం పైన
ఫ్లవరే ఇంక ఇంచేయాలి మనం ఇది.
వైర్లు ఇట్లా చూడు,
వైర్లు అంతా ఫ్లవరే, అది ఇంచేయాలి అంతే. ఇంకా
పైన వైర్ లాగినాము దానికోసము ఇదే చిన్న
ఫ్లవర్ అంతా.
సేమ్ ఇది ఎట్లొచ్చిందోనా మనము తీగ జాతికి ఏ దానికి వాడుకున్నా మనం అలసందనే కాదు
దోస కర్బూజా తీగ జాతి పంటలకైతే ఇంకా ఎత్తించే ఇది.
ఏ దానికన్నా కానీలే ఇట్లనే వస్తుందా. ఇంకోటి ఏమంటే ఇది మనోళ్ళు పీన్స్ అని పెడతా చున్నా, దానికి ఏ దానికన్నా కానీలే ఇట్లనే వస్తుందా.
వదులుకోవచ్చు.
చాలా బాగుంది, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందా.
మార్కెటింగ్ ఎట్లేదు అలసంద లాంగ్?
నా ఇది వచ్చి మనం వచ్చి సీన్ ఇది 18,000 కింటా అది.
ఓకే. క్వింటాలు
మనం పచ్చికాయలు కాల్సింటే అమ్ముకోవచ్చునా.
100 కేజీలు. నా ఎన్ని ఎకరాలు ఇది?
నా మంది వచ్చి ఇది వచ్చి 3.5 ఎకరానా మనం పెట్టింది ఇది.
100 కేజీలు పట్టింది నాటే దానికి.
ఇది వచ్చి గింజలు అంతైనా ఒక 6 కేజీలు పట్టినాయి అంతే మనకి.
Okay okay.
గింజలు అంతా వాళ్ళే ఇచ్చినారు నా మనకి.
క్వింటాల్ మార్కెటింగ్ ఏం జరుగుతుంది బయట?
బయట వచ్చి 18,000 కింటానా ఇవి.
ఒక క్వింటా 100 కేజీలు 18,000.
18,000 ఇవి.
ఎకరాకి ఎంత దిగుబడి వస్తుందని చెప్పినారు ఇది?
నా ఎకరాకు బాగా పండిస్తే ఇది వచ్చి వాళ్ళ కంపెనీ వాళ్ళు వచ్చి మొన్న వచ్చినారు నా 4 డేస్ కిందట. నేను లేనప్పుడు చెన్నైలో ఉన్నా నేను. వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా 10 నుంచి 10 క్వింటాలు అవుతాయి అని చెప్పినారు వాళ్ళు.
ఒక ఎకరాకు.
మంది చూసి మనకి మన యాక్చువల్గా ఇది మనం ఇది ఫస్ట్ టైం పెట్టినాం నా.
సీడు పేరు తెలియదు, ఎవరు కందుకూర అని ఇస్తే నువ్వు పెట్టినావు ఫస్ట్ టైం నువ్వు కూడా. ఆహా. మా ఇప్పుడు ఎండు వాళ్ళు డ్రై కొనుక్కోని పోతారు, ఎండ పెట్టిన తర్వాత.
ఇట్లా మనకి ఇది కనుక పచ్చి గింజలు పనికి రావనా అంతేనా.
ఇది పచ్చిలు అయితే పనికిరావు. నువ్వు పంట బీకి ఎండబెట్టేసి దీన్ని ఇడిపించేది అట్లా ఎండబెట్టిన తర్వాత మిషన్కి వేస్తారా?
ఈ కాయ ఇడిపించుకునేస్తాం అనుకో, ఇటుకి తుంచేస్తాము, ఇది ట్రాక్టర్తో తొక్కిచ్చేస్తాం మనం.
గింజలు పగిలిపోవు.
ఏం కావునా.
ఫస్ట్ టైం ఆ రెండో పంటగా పాత టమాటా బెడ్లో వేసినాం అంతే.
అంటే పాత టమాటాలో ఇది ఐడియా పెట్టుకున్నాం.
స్పేసింగ్ చెట్టుకు చెట్టుకు.
నా చెట్టుకు చెట్టుకు ఒక అర్ధ అడుగు, ఒక అడుగున బొక్కటు బొక్కన టమాటా బొక్కల కన్నా పక్కన పెట్టినాం అంతేనా.
అంతే. కల్టివేషన్ ఏం నీకు ఐడియా ఎట్లా వచ్చింది, ఎట్లా పండించాలని ఏమి?
నా మన ఏరియా వచ్చి కొద్దిగా హెచ్చు తక్కువ 7-8 ఏళ్ళ నుంచి పెడతాన్నారు నా ఇది.
ఆహా. డ్రై అమ్ముకోవచ్చు, ఎండు గింజలు అమ్ముకోవచ్చు అంతే.
అవునవునా, ఇంకో టెన్షన్ ఉండదు.
ఆహా. పచ్చి కూర తినేదానికి లేదు. ఎన్ని రోజులు కటింగ్ పడిపోతుంది?
నా మినిమం 3 నెలలు నా.
3 మంత్స్కి అంతా డ్రై అయిపోతుంది. ఇప్పుడు దీనికి వయసు
నా దీనికి వచ్చి 2.5 నెలలు అవుతుంది నా మంది.
ఇంకో 10 రోజుల్లో అంతా సెట్ అయిపోతుంది. మళ్ళీ ఆ తర్వాత ఎండబెట్టేది ఎన్ని రోజులు?
అవునవునా. నా అలసందగా ఎండేది ఏముంది నా. ఇప్పుడు చెట్టు ఇది ఉంది చున్నా, ఇది ఇంకా 10 రోజులకి, ఇప్పుడు 10 రోజులకి ఏడే ఎండిపోతుంది.
అయిపోయింది. ఈ స్టేజ్కి వచ్చి ఎండిపోవాల.
ఇది ఎట్లయిపోయిందో ఇదో దీంట్లో మనము తక్షణ వాడడం వల్ల ఏమంటేనా మనకు తెలిసి చాలా దగ్గర వచ్చినాయి గింజలు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 24 గింజలు వచ్చినాయి.
దాదాపు 2 అడుగుల పైన వస్తుంది ఒకటి.
మనోళ్ళు ఏం చెప్తారంటే మనకు తెలిసిన ముందు నుంచి పెడతాను వాళ్ళు సీనియర్లు వచ్చి 18 గింజలు వస్తే హైలైట్ పంట అంటారు. మనం వచ్చి 24 గానే వచ్చినట్టున్నాయి.
అదే అంతేలే.
ఇదే వచ్చింది చూడు.
సో లాంగ్ వెరైటీ అలసంది ఇది.
చూడు నా చూడన్నా
మార్కెటింగ్ అంతా ఎండు. ఓకే, అమ్ముకోవచ్చనా
నా వాళ్ళే వచ్చి ఎత్తుకొని పోతారంట నా గింజలు అయితే.
ఎండు గింజలు? ఓకే.
మనం అట్లనే పెట్టినాము, మనకు దీని గురించి ఫుల్ దాని ప్రాసెస్ అంతా తెలియదునా.
పెట్టేలా రెండో పంటకి ఎక్కించేసినాము.
అది
పాత టమాటో స్టేకింగ్ పాత కట్టలే కమ్మీ లాగినావా? పైన వైర్ లాగినా?
పైన వైర్ లాగి దానికి ఇద్దానా ఇట్లా మళ్ళీ పురి లాగినాం.
ఇవి అల్లిచ్చేది అట్లా ఇవే అంటే పురుగు కట్టించినావా?
పురి కట్టించింది ఏంది లేదనా, దేనిలోకే అది లిప్పినాయి ఇట్లా ఇదో ఇట్లా కిందికి పడినాయి చూడు.
అల్లుకుంటూ అల్లుకుంటే
ఇట్లాంటివి ఏమన్నా ఇట్లాంటివి ఏం చేసింటామంటే ఇట్లా పాత చెట్లు కదా, ఇట్లా ఇట్లా దాంట్లో చిక్కు ఇచ్చేసి వదిలేదు.
కాలుకి అడ్డం లేకుండా చేయను.
కాళ్ళకి అడ్డం కాదు నా కింద అవి పురుగులు అయిపోతాయి చూడు. ఇవి నువ్వు నీ కాలు కింద తొక్కేసినావు చూడు ఇట్లా. దీనికి ఎందుకంటే ఇక్కడ మగ్గు వచ్చేస్తుంది కదా, ఇది అరలేకపోతుంది. చాలా ఈజీనేనా, పెద్ద రిస్క్ అయితే ఏం లేదు.
అంతే, బరువు లేని పంట. పెట్టుబడి ఎంత వచ్చా గింజల పెట్టుబడి?
నా చెప్తే గనా అంటే కూలోళ్ళు మామూలేనా, ఇంకా చెప్తే గనా దీనికి నవ్వుతారు ఎవరన్నా.
ఎంత వచ్చింది?
తక్షణ ఒక కేసు వదిలినా 3 ఎకరాలకు కలిపి యూరియా 2 మూటలు వదిలినా నేను.
అంతే. గింజలు తెచ్చినావు, గింజలు ఎంత పడి కేజీ?
యూరియా వచ్చి నా గింజలు వాళ్ళే ఫ్రీగా ఇచ్చినారు మనకి.
ఫ్రీగా ఇచ్చినారు. పంట మేమే కొనుక్కుంటా, గింజలు ఫ్రీగా ఇచ్చినారు.
అది గింజల్లే అమౌంట్ లెస్ చేసుకుంటారు ఎట్లా మనకు తెలియదు దాని ప్రాసెస్. అది పెట్టిన
పంట మాత్రం వాళ్ళకే మళ్ళీ. అబద్ధ ధర నీకు ఎట్లా తెలుస్తుంది?
18,000 ఫిక్స్ అంతే అది.
అంతే, అంతేనా?
18 రోజులు 18,000 కింటానా అది.
సో అవగాహన లేదు, పెట్టేసినాం, కానీ బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చిందా వచ్చిందంట.
అంటే ఎప్పుడు కూడా కొత్త పంటగా నాటొద్దండి, టమాటా బెడ్ల మీదనే నాటండి. ఎందుకంటే ఈ కట్లు అట్లనే ఉంటాయి, ఈ పురు అట్లనే ఉంటుంది, ఈ పురుకోసు అట్లనే ఉంటుంది.
అంటే నా ఇది పైన వైర్ లాక్కోనేదన్నా మనము వీటికి ఉన్నింది తుంగుస్ వైరేనా.
అది లాక్కోవాల్సిందిలే. అది తుంగూస్ ఏమంటారు దీన్ని, ఏమంటారు దీన్ని? తుంగూస్ అనేది లాక్కోవాల్సి వస్తుంది పైన.
ఎంత హైట్ లాగినామనుకున్నా చూడు, ఇది ఇక్కడ ఏమైంది, ఇక్కడికే మనం లాగిండేది, ఇక్కడికే లాగేకి ఇబ్బంది అయిపోయింది. ఇది చెట్టు ఆడికి పోయింది చూడు, ఆ కట్టి ఎంత హైట్ ఉంది చూడు, కట్టి యాడికి పోయి నిలిచిందో చూడు అది.
ఓయమ్మా.
అంటే అవకాశం ఉంటే వెళ్ళిపోతా ఉంటది.
అంటే ఎంత హైట్ లాగితేనా అంత పైకి పోతుందా ఇది.
ఎట్లా తిరిగి కింటా 18 ఫిక్స్.
18,000 ఎకరా వాళ్ళు చెప్పినది వచ్చి కంపెనీ వాళ్ళు ఎకరాకి 8 క్వింటాలు పడతాయి అని.
దరిద్రం అన్నా.
ఎంత ఇదన్నా 8 క్వింటాలు. మన నాకు దీన్ని బట్టి మన దాన్ని బట్టి కంపల్సరిగా మనం తక్షణ వాడినాం కాబట్టి 100కి 100% 10 క్వింటాలు పైన పండుతాయి అనే ధైర్యంతో ఉన్నానా.
5 క్వింటాలే పన్నీలే. ఎకరాకు మొత్తం ఎన్ని ఎకరాలంటే?
నా 3.5 ఎకరానా.
ఏం రోగాలు ఏం రాలా కదా?
ఏంది రోగం వస్తుంది అలసందుకు పోయి స్ప్రేయింగ్లు చేసినానా, 3 స్ప్రేయింగ్లు చేసినా.
ఏం వస్తుంది? అంతే.
ఇదో లైట్ నా ఇది పురుగు కొట్టింది, ఇదో ఇక్కడ పురుగు ఉంది, దీన్ని స్ప్రేయింగ్ చేయాలన్నా.
ఇది ఏది? ఆ పురుగు
ఇదో దీనికి పురుగు రేపు కొట్టాలనా.
కదులుతుంది, ప్రాణం ఉంది.
ఉంది
ఆ పురుగులు కొట్టాలి అంతే.
పురుగు. ఎందుకంటే మనము చూసినలా మొన్నటిదాకా వర్షం ఉన్నింది కదా, అది ఇది దానికి కంపల్సరీ స్ప్రేయింగ్ చేయాలన్నా.
గ్రోత్ పురుగు, గ్రోత్ పురుగు. ఓకే, కంప్లీట్ 3 మంత్స్ తర్వాత చెట్లో నిండిపోతుందా, పీకేసి ఎండేసుకోవాలా?
నా చెట్లోనే ఎండిపోతుందా, ఇదో ఇక్కడ ఎండిపోయించున్నా, ఇట్లా అయిపోతుందా ఎండిపోయిన కాయ.
తీగ వయసు అయిపోయిన తర్వాత, ముసలితనం వచ్చేయిన తర్వాత పెరిగేసి వేసుకోవాలి అంతే.
అంతే. ఇదో
పీకిన పోతే కూలోళ్ళతో పని ఉంటుంది.
అంతే. ఇదో
ధ్యానం లేక సంచులేక వేసుకోవాలి పీకేటప్పుడు ఇవి.
సంచుల్లోనే వేసుకోవాలన్నా, ఇంకెట్లా సంచుల్లోకి వేసుకోకపోతారు, ఇది అవుతాయి కదా.
అదే ఈడ హార్వెస్టింగ్ వేసి అంతా ఉడ్డకి వేసి ఎండబెట్టేసి ట్రాక్టర్లతో దొక్కిల్సిందేనా, వేరే ఏం ఆప్షన్ లేదా?
ఇంకోటి ఏమంటేనా, నేను మళ్ళా ఏమనుకున్నా అంటే ఇప్పుడు ఫ్లవరింగ్ ఎగిరింది కదా, మళ్ళా వచ్చి ఈ కాయ ఉంది చూన్నా. నేను అనుకునేది వచ్చి తెచ్చిన, అనుకునేది ఏం లేదునా, నిన్న తక్షణ తెచ్చినానా, తక్షణ నందక రెండు మిక్స్ చేసి ఇంకో తప్ప వదులుతాము అని. ఈ కాయ ఉంది చూడు, ఎంత ఆల్మోస్ట్ మంది ముందు కాయ ఒట్టి పిండి పెద్దగా లేదునా, ఈ కాయ ఇది ఎక్కువ ఉండేదినా. తక్షణ నందక రెండు వాడడం వల్ల దీనివల్ల మనకు తెలిసినదే సైజు, షైనింగ్ అంటే దీనికి అవసరం లేదు, దాని కిందనే వస్తుంది కాబట్టి ఇది ఆల్మోస్ట్ దీనికి సైజుకి బాగుంటుంది కాబట్టి లెంత్ సైజుకి దీంట్లో లెంత్ కానీ వస్తుంది. టమాటో అయితే సైజు వస్తుంది కాబట్టి ఇది కాయ లెంత్ పెరుగుతుంది, దాంతో నోడోక.
ఎంత పొడవు ఉంది ఇది? దాదాపు 2 అడుగుల పైన ఉంది.
నా ఇదోనా నా కరెక్ట్ నా చేయి జంప్ ఉంది నా
లాంగ్ లాంగ్ అలసంద
నందక.
అన్న నా అందుక బాటలు పక్కనేనా ఇది లాంగ్ అలసంద.
ఓకేనా?
కాదు, ఇది మార్కెటింగ్ వాడు 18,000 చెప్పినాడు, ఎవడో నీకు గింజలు ఇచ్చినాడు. అప్పుడు కొనేక రాకపోతే నా డౌట్ లోపా.
కొనేకి రాకపోయినారు అనుకో, బ్లాక్లో వచ్చి లాస్ట్ ఇయర్ వచ్చి బ్లాక్లో నాకు తెలిసిన వాళ్ళు 20,000తోగానే అమ్ముకున్నారు. ఇంకోటి ఏమంటే ఈ పొద్దు కానీ లే, మనకు ఆల్రెడీ నిన్ననే వచ్చి బ్లాక్లో అడిగేసిపోయినారు మాకు ఈ పని.
అది కూడా ఉందా?
మనము ఇంకోటి ఏమంటే వాల్యూ ఉండాలా, రేపు నా పొద్దు మనకు మార్కెట్లో వాల్యూ ఉండాలనుకుంటే మన గింజలు ఇచ్చినోనికి ఇస్తే ఇది ఉంటుంది. ఇంకా నీకు చెప్పాల్సిన పనిలే నేను దాని గురించి.
పంట మార్పిడికి భలే ఉంటుంది ఇది.
అవునా? ఇప్పుడు మనం ఎప్పుడు నిన్నాక నేను టమాటా దోశ పెడతానన్నా, వేరేదే పెట్టినలానా. నేను 2016 నుంచి నేను సేద్యంలోకి వచ్చిన ఆ పొద్దు నుంచి దీన్ని వచ్చి విత్ ఇన్ 5 డేస్లో ఇప్పుడు పంట అయిపోయింది అనుకో, 5 రోజుల్లో మళ్ళీ పంట ఎక్కిచ్చేస్తా.
ఎరువు దోలో మన్ను దోలో ఏదో ఒకటి చేసి ఇది చేసి ఇచ్చేస్తాం.
ఇట్లా వీడు ఎండిపోయింది ఇదంతా అలసింది అనుకోద్దు, టమాటా చెట్లు కదా.
ఇవి టమాటా చెట్లునా?
అదే అది ప్రత్యేకించి రైతులు ఏంది ఇంత పెద్ద పంట తీసినాడు సొల్లు కొడతాడు అనుకోద్దన్న, టమాటా చెట్లు అవి ఎండిపోయినాయి.
అయిపోయింది
అయిపోయిన తోటలో, ఆ తోటలో అట్లే నాటాడు మనయ్యప్ప.
నా ఇట్లా చూన్నా.
ఎందుకంటే ఆ డౌట్ నాకు కూడా వచ్చింది.
ఇట్లా చూసినామనుకో, ఇట్లా రానా చూన్నా, ఇట్లా కాదు, ఇట్లా చూస్తే చిక్క కాయలే కనిపిస్తున్నాయి చూన్నా.
అదేనా?
ఆల్మోస్ట్ చాలా మంది చెప్పినారు నా చాలా బాగుందని ఇదైతే.
నా. నా.
మనదైతే.
ఓ, మంచో చెడో పంట మార్పిడి కూడా ఉపయోగపడుతుంది.
100% అది నా.
100%.
ఇంకోటి ఏమంటే పెట్టుబడి లేదు.
పెట్టుబడి లేని పంట.
ఇదో గింజలు పెట్టినామా, తీగలు ఎగేటప్పుడు కావాలా, మళ్ళా తీగలు. అబ్బా అంటే కూలోళ్ళు లేబర్ అనేది తగ్గుతుంది నా మెయిన్. లేబర్ తగ్గుతుంది అనే ఉద్దేశంతోనే నేను పెట్టినాను.
మెయిన్ మనకు పల్లాబులు టమాటా, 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 దున్నకాయలు లే, ఏమీ లే.
ఇప్పుడున్న రేట్లలో టమాటాలో ఇది కాదు అనే ఉద్దేశంతో మనం పెట్టినాం.
దో ఇంకెవరికైనా రైతులకి ఇది ఎట్లా అమ్ముకునేది, ఇది ఎట్లా గింజలు మనకు వచ్చేది అనుకుంటే కన్నా నీ తోటలోకి వచ్చి ఎవరైనా చూడాలంటే?
నా కందుకూరు రూటు.
మొలకలచెరువు నుంచి కందుకూరు పోయే రూటు.
మొలకలచెరువు నుంచి కందుకూరు పోయే రూటు కొద్దిగా డౌన్కి వస్తేనే మనది తోట ఉంది.
మొలకలచెరువు నుంచి కందుకూరు పోయేదానికి రెండు రోడ్లు ఉన్నాయన్నా. యా రోడ్నా అనంతపురం జిల్లాలో?
బంతలపల్లి, ఇట్లా.
కందుకూరు.
కందుకూరు.
మొలకలచెరువు, బంతలపల్లి, కందుకూరు రోడ్.
దోలమూలపల్లి మనది విలేజ్.
మీకు ఇంకా డౌట్లు ఉంటే AR అన్నదాత షాప్ లోకి వచ్చేయండి. అది చెప్పేనా?
AR అన్నదాత షాప్ మంది ఓన్.
ఓ, ఫర్టిలైజర్ అంగడి ఉంది. ఆ అంగల్లో వీళ్ళ అన్నదమ్ములు ఇద్దరు ఉంటారు, బ్రదర్స్. ఎవరికైనా డౌట్లు ఉంటే అడిగి అడగచ్చు అనమాట. ఇదే అప్డేట్. సో సింపుల్ నా. Thank you నా. అడుగు.